నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియాలో చూసుకుంటే బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అలాగే గత 10 రోజులుగా ఇప్పుడిప్పుడే తగ్గుతూ వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క బంగారం ధరలు మళ్ళా పెరిగే అవకాశం ఉందని చెప్పి మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. తాజాగా 2024 మొదటి 3 నెలల్లో కువైటీ పౌరులు మరియు కువైట్లో ఉన్న ప్రవాసులు బంగారం కొనుగోలు క్షీణించాయని చెప్పి ప్రధానంగా బంగారం కొనుగోళ్లు తగ్గుముఖం పట్టాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నుంచి వచ్చిన తాజా డేటా ప్రకారం విలువైన బంగారం కొనుగోళ్లు సుమారు కువైట్లో ఈ సంవత్సరం మొదటి 3 నెలల్లో 2.44% తగ్గాయని చెప్పి గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఇది 100 కేజీల తగ్గింపుతో సమానమని చెప్పేసి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 100 కేజీల బంగారం తక్కువ కొనుగోలు నమోదవ్వడం జరిగింది. అయితే బంగారు ఆభరణాల కొనుగోళ్లు స్థిరంగా ఉన్నాయని చెప్పి 2024లో కువైట్లో బంగారం కొనుగోళ్లు తగ్గాయి. కొనుగోళ్లు తగ్గడానికి ముఖ్య కారణం ధరల పెరుగుదల కావచ్చు, అలాగే ప్రజల దగ్గర వాళ్ళు తీసుకునే అవసరం లేకుండా ఉండవచ్చని చెప్పి నిపుణులు తెలిపారు. ప్రత్యేకించి కువైటీ పౌరులు మరియు ప్రవాసులు జనవరి నుంచి మార్చి వరకు కువైట్లో మొత్తం 4 టన్నుల నగలు మరియు ఆభరణాలు బంగారాన్ని కొనుగోలు చేసినట్లు ఈ యొక్క డేటా వెల్లడించింది. అలాగే 2023లో ఇదే కాలంలో మనం చూసుకుంటే 4.1 టన్నుల బంగారాన్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. గత సంవత్సరం 3 నెలలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 100 కేజీల బంగారం కొనుగోలు తగ్గాయని చెప్పి, అయినప్పటికీ మార్కెట్ స్థిరంగా ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే సాఫర్ వెళుతూ ఉంటే, బంగారం కొనుగోలు చేస్తూ ఉంటే మీరు కువైట్ నుంచి ఇండియాకు బంగారాన్ని మగవాళ్ళైతే 20 గ్రాములు, ఆడవాళ్ళైతే 40 గ్రాములు ఎటువంటి ట్యాక్స్ లేకుండా తీసుకుని వెళ్ళొచ్చు. ఆ పైన మీరు తీసుకుని వెళ్లే బంగారానికి తప్పకుండా కస్టమ్స్ సుంకాన్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.